బాల్క సుమన్ పైన మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కేసులు పెట్టారు అక్కడక్కడ. సో ఏమైనా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందా? మీ పార్టీ అధికారంలో ఉంది కదా, అంటే గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేసిండు, అలాంటి ప్రయత్నం మీ కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేయబోతుందా?
మా కార్యకర్తలు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, వాళ్ళు వైపు పెట్టుకుంటున్నారు. అసలు బాల్క సుమన్ మీద పెట్టాల్సిన కేసు ఆయన అక్రమాస్తుల మీద దర్యాప్తు జరిపించాలి, అది తొందరలోనే జరిపిస్తాము. ఆయన ఏ విధంగా అయితే ప్రజల్ని హింసించిండో, ఇసుక దందాలో ఏ విధంగా అయితే ఆయన సగం సంపాదించిండో, ఆయన ఎక్కడెక్కడ ఏమేమి దూరి ఏమేమి పనులు చేసిండో అన్నింటినీ బయట తీస్తాం. ఈయనని కాదు, బాల్క సుమన్ అని కాదు, అందరూ ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ క్లీన్ చిట్గా మా నాయకులు పూర్తి స్థాయిగా వాళ్ళు చేసిన తప్పిదాలను బయట పెట్టడానికి, అదేవిధంగా వాళ్ళు చేసిన అక్రమ సొమ్ముని తీసుకొచ్చి ప్రభుత్వంలో కలిపి మళ్ళా ప్రజలకు పంచడానికి. ఇది ప్రజాపాలన. ఈరోజు కేసీఆర్ సంపాదించిన లక్షల కోట్ల రూపాయల సంపాదనే కానివ్వండి, అక్రమ సంపాదన, అదేవిధంగా వీళ్ళు సంపాదించిన సంపాదనే కానివ్వండి, ఏ ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకోరు. పూర్తి స్థాయిగా వాళ్ళ ప్రభుత్వంలోకి వస్తుంది, ప్రభుత్వం నుంచి ప్రజల దగ్గరికి వెళ్తుంది.
కానీ మీరు అధికారంలో లేనప్పుడు ఆ కల్వకుట్ల కుటుంబం మీద బీఆర్ బీఆర్ఎస్ పార్టీ పైన అదే ఆరోపణలు చేశారు. మీరు అధికారంలోకి వచ్చి రెండు నెలలు అవుతా ఉంది, మళ్ళీ అదే ఆరోపణలు రిపీట్ చేస్తారు. కానీ ముంగడపడే అవకాశం ఏమైనా ఉంటుందా?
శ్వేతపత్రం విడుదల చేసినాం, రాగానే అసెంబ్లీలో ప్రజెంటేషన్ పెట్టినాం, చూపించినాం ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది అనేది. ఇప్పుడు మళ్ళీ ఎనిమిదో తారీఖు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. పార్లమెంట్ ఎన్నికల ముందే నాకు తెలిసి చెర్లపల్లికో లేకపోతే తిహార్కో కేసుని బట్టి ఎక్కడికి పంపించాలని ఆలోచిస్తాం.
ఉన్నారా ఆ క్లారిటీలో మీ పార్టీ వాళ్ళు ఉన్నారా?
తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టాం. తప్పులు అనేవి బయటపడుతున్నాయి, ఎటువంటి దాని లోపల ఎటువంటి సందేహం లేదు. తప్పులు అనేవి స్పష్టంగా కనిపిస్తున్నాయి, ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాం, శిక్షించి తెలంగాణ సమాజం ముందర నిల్చోబెడతాం.